నంద్యాల జిల్లా డోన్పట్నంలోని ICDS కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా వారోత్సవ వేడుకలు సీడీపీఓ శంషాద్ బేగం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ సివిల్ జడ్జ్ తంగమణి, పట్టణ C I Imtiaz Basha, M E O Prabhakar, municipal commissioner Prasad Goud వీరు పాల్గొని అంతర్జాతీయ మహిళా దినోత్సవ ప్రాముఖ్యతను వివరిస్తూ మహిళలు అన్ని రంగాల్లో రాణించినప్పుడే మహిళా సాధికారిక సాధించినట్లు అవుతుందని, దీనికోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని తెలుపుతూ ఒక మహిళ ముందుకు వచ్చినప్పుడే ఒక కుటుంబం ముందుకు వస్తుంది, ఒక కుటుంబం ఎదిగినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుందని ప్రముఖులు మాట్లాడడం జరిగింది.
ముఖ్యంగా మహిళలు ఈ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఏమంటే ముఖ్యంగా వాళ్ళ యొక్క ఆత్మరక్షణ. మనం ఎక్కడన్నా బయటకు వెళ్తూ ఉంటాము, ఏదో అనుకోని సంఘటన జరుగుతుంది, అప్పుడు మనల్ని మనం సేవ్ చేసుకోవాలి. నిర్మానుష్య ప్రాంతంలో పోతుంటాము, ఆటోలో ఒంటరిగా వెళ్తుంటాము. అప్పుడు మీకు ఎలాంటి శరీర శారీరకంగాను మానసికంగాను ఏ రకమైనటువంటి అఘాయిత్యం కలిగినా మీరు వెంటనే పోలీస్ వారికి సమాచారం అందించాలి. అదేవిధంగా మనకు మహిళా కమిషన్ అనేది మన ఏపీలో ఉంది. ఆ మహిళా కమిషన్ యొక్క నెంబరు నిన్న ఈనాడు పేపర్లో వచ్చింది. మీకేమైనా అపాయం ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయాలి. జాతీయ మహిళా కమిషన్ హెల్ప్ లైన్ నెంబరు ఏడు ఎనిమిది రెండు ఏడు ఒకటి ఏడు సున్నా ఒకటి ఏడు సున్నా. ఇందాక వచ్చినప్పుడు పేపర్ మర్చిపోయాను, ఇప్పుడు తెచ్చాను నేను. ఈ నెంబర్ మీరంతా నోట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎప్పుడైతే మీరు హండ్రెడ్ అనేది మైండ్లో ఎట్లా ఉంటుందో ఇలాంటి నెంబర్స్ కూడా మీ దగ్గర ఉండాలి. మీకు ఎలాంటి మహిళకు ప్రత్యేకంగా ఎలాంటి అఘాయిత్యం జరిగినా మీరు వెంటనే కాల్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తారు. ఇది మన మహిళా కమిషన్ యొక్క ముఖ్య ఉద్దేశము. మరియు Central Social Welfare Board police help line. మీకు ఇన్ని రకాలైనటువంటి నెంబర్లు ఉన్నాయనే విషయం తెలియకపోవచ్చు, కాబట్టి ఒక నోట్బుక్ ఉంటే ఒక నోట్బుక్లో రాసుకోవాలి. ప్రతిసారి కూడా మన ఆత్మరక్షణ ఆయుధాలు ఏదన్నా ఉంటే, చిన్నది పెప్పర్ స్ప్రే కానీ కారం పొడి కానీ మనం ప్రయాణాలు చేస్తూ ఉంటే వాడాలి. ఎందుకంటే మనం చాలా ధీమాతో వెళ్ళిపోతుంటాం ముందుకి. ఏదైనా ఎదురైతే దాని నుంచి ఏ విధంగా ఎస్పీ ఎస్కేప్ అవడం అనేది మనం తెలుసుకోలేకపోతాం. ఏమంటే గుడ్డి నమ్మకం, సొసైటీ చాలా మంచిది, మనం మంచిగా ఉన్నాము. జరిగిన తర్వాత మన పేపర్లోనూ టీవీల్లోనూ వస్తుంది చూడండి, అప్పుడు బాధపడతాము. అదేవిధంగా గృహహింసల పట్ల కూడా మహిళలు, చిన్నపిల్లలు, ఈ మధ్య పరువు హత్యలు అదే అమ్మాయిలకే జరుగుతుంది ఎక్కువ, ఎందుకో తెలియదు. ఏమంటే అమ్మాయిలు బల బలహీనరాలు అనుకొని చాలా అఘాయిత్యాలు మన మీద జరుగుతూ ఉంటుంది. వీటన్నిటి మీద పోరాటం చేసి మనము చాలా చట్టాలు ఉన్నాయి, కానీ మీకు అంత అవగాహన ఉండదు. ఫస్ట్ మనల్ని మనం ఏ విధంగా రక్షించుకోవాలి, మనల్ని మనం రక్షించుకుంటేనే పక్క వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయగలం మనము. ఇప్పుడు మనం ఒక్కళ్ళే వెళ్ళాలి, ఎవరు తోడు ఉండరు. ఇంతకుముందు ఉండేది పోతే భర్త ఎంబడి పోతాము, లేకుంటే పిల్లోళ్ళు ఉంటారు, ఎవరో ఒకరు తోడు ఉండాలా. ఆడోళ్ళు బయటికి పోతేనే అవసరం లేదు, వాళ్ళకి ఎన్నో పనులు ఉంటాయి, మనకు ఎన్నో పనులు ఉంటాయి. కాబట్టి ఆత్మరక్షణ అనేది ఇంపార్టెంట్. ఏమన్నా జరగరాంది జరిగితే ఈ పోలీస్ డయల్ నెంబర్కి డయల్ చేయాలి. అదేవిధంగా మళ్ళీ మహిళా కమిషన్ ఉంది, తర్వాత వేరే హెల్ప్ లైన్లు ఉన్నాయి. వీటన్నిటి సహాయ సహకారాలు తీసుకొని మనల్ని మనం రక్షించుకుంటూ ముందుకు పోవాలి. ఇప్పుడు మనం వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోయినాం అనుకోండి, మనకు అనుకోని ఆటంకాలు ఎదురైనప్పుడు ఏం చేయాలా అనేది చాలా మంది మహిళలకు తెలియడం లేదు.
అదేవిధంగా సోషల్ మీడియాలో అయితేనేమి, ఇంకో రకమైతేనేమి, ఏ విధమైన హరాస్మెంట్ గురి అవుతున్నా మహిళలు వెంటనే పోలీసుల యొక్క సహాయాన్ని అర్థించాలి. అప్పుడు మిమ్మల్ని చూసి పది మంది బయటకు వస్తారు. ఇప్పుడు గృహహింస చట్టాలు కూడా వాళ్ళకు సరైనటువంటి ఆధారాలతో కోర్టుకి అప్రోచ్ అయితే ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా పరువు హత్యలు జరుగుతున్నాయి ఈ మధ్య, లవ్ మ్యారేజెస్, అమ్మాయిల్ని చంపేయడము, ఉరేసుకోమనడం. ఈ రోజు గుంటకల్లో తండ్రే ఉరేసుకోమని చెప్పి అమ్మాయిని పెట్రోల్ పోసి కాల్ చేశాడు. ఎందుకు ఇవన్నీ ఎందుకు జరుగుతుంది? అమ్మాయిలకే జరుగుతుంది ఇవన్నీ. పరువు ప్రతిష్ట అనేది అమ్మాయిలకు సంబంధించింది కాదు, క్యారెక్టర్ అమ్మాయిలతో పాటు అబ్బాయిలకు కూడా సమానము. అమ్మాయిల కోసం రక్షణ కోసమే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము. ఈ రోజు కూడా వక్తలు కూడా చాలా మంది మాట్లాడడం జరిగింది మహిళల యొక్క సమస్యల పట్ల. అదే విధంగా కోర్టు పరంగా నేనేం చెప్తున్నానంటే, మీకు ఏదైనా అన్యాయం జరిగితే మీరు ఆధారాలు సేకరించుకొని కోర్టుకు వచ్చినట్టయితే మీకు తప్పకుండా న్యాయం జరుగుతుందనేసి ఈ మహిళా దినోత్సవ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ మరొకసారి మీకు అందరికి కూడా మహిళా దినోత్సవ శుభా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్తే.
రోజు డోన్ ICDS ప్రాజెక్ట్ పరిధిలో మనకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనే ప్రోగ్రాం చేసుకున్నాము. ముఖ్యంగా ఏమంటే మనకు ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ లోపల ఈ అంతర్జాతీయ మహిళా వీక్ అనేది జరుపుకోమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా మహిళల్లో సాధికారతను పెంచడం కోసము, తర్వాత వాళ్ళను ధైర్యంగా ఏ సమస్యనైనా ఎదుర్కొనే విధంగా తీర్చిదిద్దడం కోసము ఈ మహిళా దినోత్సవం అనేది జరుపుకోవడం జరుగుతుంది. మహిళలకు కొన్ని ఆటల పోటీలు, తర్వాత ఎస్ఏ రైటింగ్స్ ఇట్లాంటివన్నీ కూడా కల్పించడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా మహిళలు ఎంత వెనకబడిపోతున్నారు, వాళ్ళలో ఆత్మస్థైర్యం అనేది వెనక కుంటుపడుతుంది. తర్వాత మన అంగన్వాడీ వర్కర్స్ గ్రామ స్థాయిలో ఉన్న మహిళలకు, కిషోర బాలికలకు సాధికారతను, తర్వాత ఆత్మస్థైర్యాన్ని నేర్పించడం కోసమని వీళ్ళకు ముఖ్యంగా నేర్పించడం చెప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సివిల్ జడ్జి గారిని, తర్వాత సిఐ గారిని, తర్వాత ఎంఈఓ సార్ను, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. మన ఎంఈఓ సార్ కూడా మహిళల్లో ఎలాంటి సమస్యలు ఉంటాయి, తర్వాత మహిళల యొక్క విద్య ఎందుకు కుంటుపడుతుంది, తర్వాత కిషోర బాలికలు డ్రాప్అవుట్స్ ఎందుకు అవుతున్నారు అనే విషయాల గురించి అందరికీ తెలియజేయడం జరుగుతుంది జరిగింది. తర్వాత ఈ డ్రాప్అవుట్స్ తగ్గించడం తగ్గించడం కోసం ఏం చేయాలి, ఏ విధంగా మనం యాక్షన్ ప్లాన్ వేసుకోవాలనే విషయాల గురించి చెప్పడం జరిగింది. సివిల్ జడ్జి గారు చట్టాల గురించి, తర్వాత మహిళలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి, ఆ సమస్యలను మనం ఏ విధంగా అధిగమించాలి అనే విషయాల గురించి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మన సిఐ గారు కూడా చాలా విషయాలు మహిళల పట్ల ఎంతో అవగాహన కల్పించడం జరిగింది. తర్వాత సిఐ గారి దగ్గరికి వచ్చే కొన్ని కేసెస్ గురించి కూడా చెప్పడం జరిగింది. చిన్న చిన్న సమస్యలకు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు. ముఖ్యంగా మహిళలకు చాలా ఓర్పు, సహనం అనేది ఉండాలి. అది లేకపోతే జీవ జీవన విధానం అనేది చాలా కుంటుపడుతుంది. కాబట్టి ముఖ్యంగా మనకు సహనం అనేది ఉండాలి. సహనం ఉన్నప్పుడే స్త్రీలు చాలా ఎదుగుదల అనేది కల్ కలుగుతుంది అనే విషయాల గురించి తెలియజేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమం చాలా విజయవంతం జరిగింది. తర్వాత ముఖ్యంగా మంచి బాగా పనిచేసే అంగన్వాడీ కార్యకర్తలందరికీ కూడా సన్మానించుకోవడం జరిగింది. అదేవిధంగా బాగా పనిచేసే సెక్టార్ సూపర్వైజర్స్ కూడా సన్మానించుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క బాధ్యతలు ఇంకా గురుతరంగా కష్టపడి పనిచేయాలి అనేది వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా మహిళల్లో ఆత్మస్థైర్యాన్ని నెలకొల్పాలి, వాళ్ళు ధైర్యంగా ఏ సమస్యనైనా ఎదుర్కోవాలి. మరి కిషోర బాలికలు ఈ డ్రాప్అవుట్స్ అనేవి లేకుండా ఉండడమే కాకుండా బాల్య వివాహాలు తగ్గించడం కోసము, తర్వాత అట్రాసిటీ కానీ అబ్యూజెస్ కానీ ఏమైనా జరిగినా వెంటనే మాకు తెలియజేయాలనే విషయాల గురించి కూడా చెప్పడం జరిగింది. మహిళలు అన్నిట్లోనూ ముందుండాలి, అన్ని హక్కులు మనం ఉపయోగించుకోవాలి అనే విషయాల గురించి ఇందులో తెలియజేయడం జరిగింది.
ఒకవేళ చదవలేకపోయినప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి వాళ్ళ ప్రొఫెషన్లో ఏదో ఒకటి ఆధారం ఇస్తే వాళ్ళు సంతోష సంతోషంగా బతకగలుగుతారు. ప్రతి దానికి భర్త పైన ఆధారపడే స్థితి ఉండదు. అప్పుడు మహిళా సాధికారత వస్తుంది. ఆ మహిళా సాధికారత రావాలంటే కేవలం విద్య ద్వారానే. ఆ విద్యను మీరు పిల్లలకు ఇచ్చినారంటే వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు మన ముందు సిడిపో మేడం ఉన్నారు, సూపర్వైజర్స్ మేడమ్స్ ఉన్నారు, మరి ఇప్పుడే మన జడ్జి మేడం కూడా వెళ్ళారు. ఎక్కడో మారుమూల పల్లె మేడం వాళ్ళది జడ్జి మేడం. కేవలము తన విద్య ద్వారా ఈరోజు మరి ఒక మంచి మండలంలోనే ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఆమె నిలబడినారు. కాబట్టి ఇలాంటి వాటిని మన పరిసరాల మధ్యనే మనం అబ్జర్వ్ చేసేటువంటి వారి మధ్యనే మనం చూడాలి, వాళ్ళతో ఇన్స్పిరేషన్ పొందాలి, మనం కూడా ఆ విధంగా మన పిల్లలను చదివించాలి అనేటువంటి తలంపు, అది అబ్బాయి కానీ అమ్మాయి కానీ. కాబట్టి అలాగ చదివించినప్పుడు వాళ్ళు ఒక మంచి స్టేజ్కి వస్తే అక్కడి నుంచి ఆ జనరేషన్ మారిపోతుంది. అంతవరకు ఎవరో ఒక కుటుంబం, ఎవరో ఒక తల్లి, ఎవరో ఒక తండ్రి తను తన జీవితాన్ని త్యాగం చేయాలి. ఆ విధంగా త్యాగం చేసినప్పుడు అక్కడి నుంచి ఆ కుటుంబము ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి, ఒక క్వాలిటీ లైఫ్. కాబట్టి అలాగున మరి మహిళలందరూ ఆలోచన చేయాలి. మనము ఎన్ని స్పీచ్లు ఉన్నా, ఎన్ని మాటలు విన్నా, ఇవన్నీ ఆ మాటలు ఆ స్పీచ్లు కానీ లేదా ఇంకో ప్రోగ్రాంలు కానీ ఇవన్నీ విన్నప్పుడు వింటాము, సంతోషపడతాము. తర్వాత అవి క్రియారూపంగా లేకపోతే అవి క్రియారూపకంగా ఉండాలి.
అంటే ఖచ్చితంగా అవి మీరు మీ ఇంట్లోకి వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఏదైనా కానీ మన మాటల్లో కానీ, ఇప్పుడు మాట్లాడంటే మేము కూడా ఒకప్పుడు మేము పురుషులము అనేటువంటి భావన, అహంభావన ఉండొచ్చు. కానీ ఇలాంటి మీటింగ్ల వల్ల అవి మారిపోతాయి. సమాజంలో ఒక అవేర్నెస్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు సార్ చెప్పారు కదా, కమిషనర్ సార్, కాబట్టి ఇప్పుడు పిల్లలు ఆడపిల్లలే పుట్టినడం వల్ల అనేటువంటి తలంపు నుంచి సార్ ఈరోజు నా బిడ్డలు ఎంతో బాగా చదువుతున్నటువంటి అది అది సమాజంలో అది రావాలి. అవి రావాలంటే ఖచ్చితంగా ఇటువంటి ప్రోగ్రామ్స్ జరగాలి. ఒకరికొకరు ఏమంటారు ప్రోత్సహించుకోవాలి. ఎక్కడో కొంత బలహీనతను బట్టి ఒక స్త్రీ తన పిల్లల్ని చదవలేనటువంటి స్థితి ఉన్నప్పుడు మీరు చూసి అమ్మ చదివించండి అనేటువంటి ఆ ప్రోత్సాహము తోటి మహిళగా మీరు ఇవ్వాలి. అలాగే ఇచ్చినప్పుడు వారు చదువుకొని ఒకటి ఏదో ఒక స్టేజ్ మనం అనుకుంటాం, కానీ ఒక చిన్న స్టేజ్ నుంచి ఒక మంచి ఉన్నతమైనటువంటి స్టేజ్కి వచ్చినటువంటి మహిళలు లేరా?
ఇప్పుడు మన జిల్లాకి సర్వోన్నత అధికారి ఎవరు? కలెక్టరు మేడమా సారా? కలెక్టర్ మేడం, అవునా? అలాగే డిఆర్ఓ అని ఒక పోస్ట్ ఉంటుంది, డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ అని, ఆమె ఎవరు? మేడము. తర్వాత మన మండలానికి వస్తే మన జిల్లాకి జడ్జి ఎవరు? మన మండలానికి జడ్జి ఎవరు? మహిళ మేడం. తర్వాత పోనీ నెక్స్ట్ మన ఎంఆర్ఓ ఎవరు? మహిళ. అలాగే మా పోలీస్ స్టేషన్ బైపా మన బైపాస్లో ఉండే రూరల్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ ఎవరు? అలాగే సారాయిని మొత్తం కంట్రోల్ చేసే ఆఫీసర్ ఎవరు? మొత్తం మీరే ఉన్నారు కదా, ఇంకేముంది ఇంకా. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని ఏరియాస్లో మహిళలు అభివృద్ధి చెందాల్సిన అవసరం చాలా ఉంది. మన మండలంలో కొన్ని విషయాల్లో సాధించడం కరెక్టే, చాలా విషయాలు ఉన్నాయి. మొదటిది బాల్య వివాహాలు. సార్ చెప్పినట్లుగా బాల్య వివాహాలు ఇంకా ఏం చెప్పాలో, ముఖ్యంగా మరీ మరి చెప్పాల్సిన ఇంకొక పాయింట్ అత్తా కోడల సమస్య. అత్తా కోడల సమస్య ఈరోజు కాదు, అది ఇది ఇంటర్నేషనల్ సమస్య, International Women's Day కాదు, ఇంటర్నేషనల్ అత్తా కోడల సమస్య కూడా చెప్పొచ్చు. ఎందుకంటే చాలా సందర్భాల్లో నే మేము చూడంగా భార్య భర్త ఓకే ఉంటారు, అత్త మామ ఓకే ఉంటారు, అందరూ ఓకే ఉంటారు. మళ్ళీ అత్త కోడలు అమ్మ ఆమె బిర్రగా చూసిందంట, మొగుడు తిట్టేటప్పుడు ఈమె నవ్విందంట. ఏందమ్మా ఇదంతా, ఎక్కడ యాడున్నావు నువ్వు, యా కాలంలో ఉన్నావు తల్లి? మొగుడు పిల్లలు కొట్లాడుతున్నారంట, అత్త వచ్చి నవ్వి వెళ్ళిపోయిందంట. ఇప్పుడు మొగుడు పిల్లలు విడిపోతారంట, దానికి పంచాయతీ మేము చేయాలంట. వాళ్ళు ఏమైనా సావని దాంట్లో మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. అటువంటి సమస్యలు ఉన్నాయి. ఇంకో ఆమె ఇంకొక కోడలు, విచిత్రమైన కోడలు వచ్చింది ఈ మధ్య, మీకు అది కూడా చెప్పాలా. ప్రేమ ఎక్కువైపోయిన కోడలు, ప్రేమ ఎక్కువైపోయిన కోడలు. మా అత్త నన్ను అసలు పనే చేయనీదు, అదృష్టవంతురాలు కదా ఆమె. మళ్ళా సామాన్లు తోమనిందంట, ఇంట్లో వంట వండనిదంట వాళ్ళ అత్త. నువ్వేమా తిని పండుకొని ప్రశాంతంగా ఉండు, టీవీ చూసుకుంటూ ఉండు, మంచిగా ఉండు, మంచి బట్టలు వేసుకుని ఉండు అని చెప్తానంట. నేను పని చేయాలంటాను, నా ఇంట్లో మా ఆయనకి వండాలనుకుంటున్నాను, మా అత్త నన్ను ఏం పని చేయలేదు, కసు కొట్టామా లేదు, ఏ పని చేయలేదు మా అత్త పని మనిషి ఉంది, మా అత్త నీట్గా వంట చేస్తుంది, మళ్ళీ నువ్వేం చేస్తావు అంటే టీవీ చూసుకుంటామంట అంటాడు మా అత్త. నాకొద్దు మా అత్త. అట్లా కష్టమే. ఏమైనా పని చేయమని చెప్పినారు అది కష్టమే. ఎట్టుండాలో అర్థం కాక లాస్ట్కి మేము తలగిక్కుని ఇప్పుడు ఏం చేయాలమ్మా అంటే మేము వేరే కాపురం పెడతాం. ఇట్లాంటి రకరకాలు ఉన్నాయి. మీకు చాలా చెప్పాల్సిన విషయాలు ఉన్నాయి, కొన్ని చట్టపరంగా కూడా చెప్పేట్టు ఉన్నాయి, చెప్తాం మళ్ళీ ఎప్పుడన్నా ఒకసారి మేడంలు టైం ఇస్తే. రీసెంట్గా పోక్సో కేసెస్.